దేశ భద్రత, మన భారతదేశ అభివృద్ధి, మన దేశ గౌరవం బలంగా నిలబడాలంటే మరొకసారి దేశ ప్రధానమంత్రిగా గౌరవ narendra modi గారికి దేశ ప్రజలందరూ అవకాశం ఇవ్వాల్సిందే, అండగా నిలబడాల్సిందే. mrps పరంగా షెడ్యూల్ కులాల వర్గీకరణ చేస్తామన్న గౌరవ narendra modi గారి మాటను సంపూర్ణంగా విశ్వసిస్తున్నాం. ఆయన ఒక మాట ఇస్తే నిలబెట్టుకోవడానికి ఎంత శ్రమైనా చేస్తాడు, ఎన్ని అడ్డంకులను ఎదుర్కొంటాడనే విషయం మా హృదయాల్లోనే కాదు, దేశ ప్రజల హృదయాల్లో ఉన్నది. ఆయన దేశ ప్రధానమంత్రిగా అయిన తర్వాతనే ఎన్నో చారిత్రాత్మకమైన నిర్ణయాలు తీసుకుంటూ దశాబ్దాల తరబడి, శతాబ్దాల తరబడి పెండింగ్లో ఉండబడే దేశ గౌరవాన్ని ప్రపంచ స్థాయిలో పెంచుతూ చివరికి పక్క దేశాలకు, మనకు ప్రమాదకరంగా మారిన పక్క దేశాలకు వణికిస్తూ దేశాన్ని ముందుకు నడిపిస్తున్న గొప్ప నేత గౌరవ narendra modi గారు. ఆయనకు అండగా నిలబడడం, ఆయనకు ఓటేయడం, దేశ ప్రధానమంత్రిగా మూడోసారి చూడడం అనేది దేశ పౌరులందరూ తమ కర్తవ్యంగా భావించుకోవాలని కోరుతున్నాను. అందులో భాగంగా భారతీయ జనతా పార్టీ అభ్యర్థి గౌరవ narendra modi గారు నిలబెట్టిన అభ్యర్థి మల్కాజ్గిరి పార్లమెంట్ సభ్యుడిగా బీజేపీ పక్షాన పోటీలో ఉన్న నా బలహీన వర్గాల సోదరుడు etela rajender గారిని అఖండ మెజార్టీతో గెలిపించాలని చెప్పి స్థానిక మల్కాజ్గిరి నియోజకవర్గ ఓటర్లందరికీ కులంతో మతంతో సంబంధం లేకుండా ఓట్లు వేయాల్సిందిగా, రాజకీయాలకు అతీతంగా కూడా రాజేంద్ర అన్నకు ఓటేయాల్సిందిగా నేను విజ్ఞప్తి చేస్తున్నాను. ఆయన అండగా నిలబడడం వల్ల, mrps పోరాటం చేయడం వల్ల ఆరోగ్యశ్రీ పథకం రావడానికి దారితీసింది. అది కులంతో మతంతో సంబంధం లేకుండా అన్ని వర్గాల పేదలకి వాళ్ళ ఆరోగ్యశ్రీ కార్డు ఆరోగ్య భద్రతనిచ్చేసింది. కాళ్ళు లేని, చేతులు లేని వికలాంగులకి వల్ల పెన్షన్ గణనీయంగా తెలుగు రాష్ట్రాల్లో, తెలంగాణలో పెరిగింది. అంటే ఇప్పటికీ 4000 అమలు చేస్తూ రేపు వచ్చే నెల నుంచి 6000 రూపాయలు అమలు చేసే పరిస్థితి వచ్చిందంటే అది mrps చేసిన పోరాటం. ఆ పోరాటంలో రాజేంద్ర మొదటి నుంచి భాగస్వామి. అట్లనే వృద్ధుల వితంతుల పెన్షన్ గణనీయంగా పెరగడానికి కూడా కారణం mrps చేసిన పోరాటం అయితే ఆ పోరాటంలో రాజేంద్ర అన్న పాత్ర కూడా ఉన్నది. అంటే సమాజం కోసం పాటుపడ్డ వ్యక్తి, సమాజానికి న్యాయం చేసిన వ్యక్తి etela rajender గారు. అదే సమయంలో బలహీన వర్గాల నుంచి వచ్చిన వ్యక్తి కనుక అట్టడుగు బలహీన వర్గాల ప్రజలందరూ కూడా ఓట్లేసి అన్నను అఖండ మెజార్టీతో మల్కాజ్గిరి నుంచి గెలిపించాల్సిందిగా నేను విజ్ఞప్తి చేస్తూ పిలుపునిస్తున్నాను.